Preview.
నమస్కారం, sudhakar TV వార్తలకు స్వాగతం. తెలంగాణలో చర్లపల్లి చెరువు పూల రాసుల మధ్య వెలిగిపోతున్న బతుకమ్మలు, సాంప్రదాయం, ఆనందం కలిసిన ఆ దృశ్యం చూడటానికి ఎంతో అద్భుతంగా అనిపించింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా చుట్టుపక్కల కాలనీ వాసులు ఒక చోట చేరి పూలతో బతుకమ్మలు అలంకరించి భక్తిభావంతో పూజలు నిర్వహించారు. సాంప్రదాయ వేషధారణలో మహిళలు గీతాలు పాడుతూ బతుకమ్మ చుట్టూ నృత్యాలు చేస్తూ ఉత్సాహంగా పాల్గొన్నారు. పరిమళాలు, వెలుగుల కాంతులు, గీతాల స్వరాలు అన్నీ కలిసి చెరువు ఒడ్డున అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించాయి. చిన్నారుల నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ ఆనందోత్సాహాలతో పాల్గొని సద్దుల బతుకమ్మను అంగరంగ వైభవంగా ముగించారు.
చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడ మహిళలు బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మీరు చూడొచ్చు, చెరువు దగ్గర బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. పిల్లల్ని ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ముందుకు వెళ్తే మనకి ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, మహిళలు బతుకమ్మ పట్టుకొని ఆడుతున్నారు. చూడొచ్చు, అంగరంగ వైభవంగా పాటలతో, వివిధ రకాల పాటలతో ఆడుతున్నారు. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ప్రాంతం అంతా మొత్తం చర్లపల్లి మొత్తం ఇక్కడ ఉన్న చుట్టుపక్కల కాలనీలు అందరూ ఇక్కడ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, వివిధ రకాల బతుకమ్మలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, రకరకాల బతుకమ్మలు చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, చాలా చక్కగా చేశారు వాళ్ళు కూడా, చాలా చక్కగా చేశారు బతుకమ్మని. చూడొచ్చు మీరు. ఈ ప్రాంతంలో చర్లపల్లి చెరువు ప్రాంతంలో ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న కాలనీవాసులు అందరూ ఇక్కడ బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. సద్దుల బతుకమ్మ అనేది ఆఖరి రోజు కాబట్టి ఇక్కడ మీరు చూడవచ్చు, రకరకాలుగా అందరూ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల కాలనీ మహిళలందరూ వచ్చి ఇక్కడ ఆడతారు బతుకమ్మని. మీరు చూసినట్లయితే మీకు ఒకసారి చూడొచ్చు మీరు, వాళ్ళు ఎంత చక్కగా చేశారో బతుకమ్మని. ఒకసారి జూమ్ చేసి చూడొచ్చు మీరు, వాళ్ళు చక్కగా తయారు చేశారు బతుకమ్మని. చిన్న పిల్లలు కూడా ఆడడం జరుగుతుంది. మీరు ఒకసారి గమనిస్తే చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ చాలా. ఈ ప్రాంతం మొత్తం ఇదంతా చర్లపల్లి కిందకి వస్తుంది, చర్లపల్లి ఏరియా కిందకి. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల కాలనీ వాసులు అందరూ ఇక్కడే బతుకమ్మ సంబరాన్ని జరుపుకుంటారు. ఈ రోజు ఆఖరి రోజు కావడంతో మీరు గమనించవచ్చు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఆఖరి రోజు కావడంతో చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరు ఇక్కడికి ముందు వస్తే కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ముందుకు వస్తే, కొంచెం ముందుకు వస్తే కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా చాలా చక్కగా చేశారు. ఇక్కడ కూడా ఒకసారి గమనిస్తే ఇక్కడ రకరకాలుగా బతుకమ్మలు ఉన్నాయి. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఒకసారి చూడండి, ఇది జూమ్ చేయండి ఒకసారి.
ముందటికి వెళ్ళండి, బాగా ముందటికి వెళ్ళండి.
చాలా చక్కగా చేశారు. రకరకాలుగా బతుకమ్మలు ఉన్నాయి ఇక్కడ, మీరు చూడొచ్చు. దుర్గామాత అవతారంలో ఒకసారి మీరు జూమ్ చేయొచ్చు. చాలా చక్కగా ఉన్నాయి. మీరు గమనిస్తే చిన్న పిల్లలు కూడా ఆడుతున్నారు.
మంచి పాట, మంచి పాట, వీడియో అందులో వస్తుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు గమనిస్తే ఇది మనకి దుర్గామాత అవతారంలో కనిపిస్తుంది బతుకమ్మ. చాలా చక్కగా ఉంది, మీరు చూడొచ్చు. ఆపరేషన్ సింధూర్, మనకి దీనికి ఒక కొటేషన్ కూడా పెట్టారు. మీరు అది గమనిస్తే మీరు ఆపరేషన్ సింధూర్ అని ఉంది చూడండి. ప్రస్తుతం మనం చర్లపల్లి చెరువు దగ్గర ఉన్నాం. ఇక్కడ బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ మనతోని ఇద్దరు మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, మీరు ప్రతి సంవత్సరం బతుకమ్మ ఉత్సవాలు ఎట్లా జరుపుకుంటారు? ఓకే, అంటే ఇప్పుడు రకరకాల పూలు అంటారు కదమ్మా, అది ఎలాంటి పూలు ఏంటి ఒకసారి చెప్తారా? ఓకే, అంటే మీరు ఇక్కడ ఇదే ప్లేస్ అమ్మ, మీరు ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుకుంటారా చర్లపల్లి ఏరియాలో? అంటే ఇప్పుడు ఇందులో రకరకాల పూలు అవి ఇవి అని అంటారు కదమ్మా, ఏం పూలు ఉంటాయి అని చెప్తారా మీరు? అంటే మీరు ప్రతి సంవత్సరం ఇలాగే సంబరాలు జరుపుకుంటారు. ఓకే, ఈ విధంగా చెప్పారు మనకి. మహిళలతో మాట్లాడే ప్రయత్నం చేశాము. రకరకాల పూలతోని బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారని చెప్పారు. Krishna, Sudhakar TV, Cherlapally.
Hi అండి, నా పేరు కళ్యాణి. ఎవ్రీ ఇయర్ మేము రంగరంగ వైభవంగా చాలా బాగా జరుపుకుంటామండి. కలర్ఫుల్ డెకరేషన్. బతుకమ్మ పండగ అంటే చాలా పెద్ద పండగ అండి ఇది. మేము డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తో కూడా చాలా బాగా డెకరేషన్ చేసుకుంటామండి. Thank you అండి.